హాయ్ అండి, ఈరోజు నేను లెహంగా ఏ విధంగా కుట్టుకోవాలనేది చూపిస్తున్నానండి వీడియోలో అయితే. చూసారు కదా, ఇది పెద్ద బార్డర్ అయితే కావాలని అన్నారు. అందుకని ఏంటంటే నేను పైన ఉన్న అంచుని ఇలాగా కట్ చేసేసాను అనమాట. దీనికైతే చిన్న అంచులు వచ్చాయి, రెండు పక్కల కూడా చిన్న అంచు అనేది వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా మడత పెట్టి కుట్టుకోవాలి. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే పీసులు అనేవి రాకుండా ఉంటాయి, పీస్ అనేది రాదు. దానివల్ల ఏంటంటే ఇలా మడత పెట్టి కుట్టేసుకోవాలి. ఇలా పూర్తిగా కూడా ఇలా చిన్న చిన్నదిగా మడత పెట్టి కుట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. అలా వేయడం వల్ల ఏంటంటే ఈ మనం స్టార్టింగ్ చేసిన కుట్టు అనేది లొంగుతుందనమాట. ఇక్కడ మనం క్లాత్ అతికేము అనేది కూడా కనిపించదు, దానివల్ల నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పైనుంచి సేమ్ కలరు థ్రెడ్ అనేది వేసుకొని మనం స్టిచ్ చేసుకుంటే ఏంటంటే ఇక్కడ మనం ఇక్కడ ఒక వేరే అంచు అనేది మనం అతికేము అనేది కూడా తెలియదు అనమాట. అంత నీట్గా వస్తుంది. ఇలా ఇలా పైనుంచి కుట్టేసుకోవడం వల్ల నీట్గా ఉంటుందన్నమాట లెహంగా అనేది. సారీ అయితేనండి ఇది రెండు ఒక్క సారీని రెండు లెహంగాల కింద అయితే కుట్టమని ఇచ్చారు. ఇవి ఫాల్స్ ఫాల్స్ అయితే వేస్తున్నానండి. రెండు లెహంగాలకి కూడా మూడు ఫాల్స్ అయితే పడ్డాయి. వీటిని ఇలాగా అతికిసుకొని రెండు ఫాల్స్ల కింద కట్ చేసేసుకొని రెండు వాటికి కూడా వేస్తున్నాను అనమాట. ఫాల్స్ అనేవి వేసుకుంటే ఏంటంటే పట్టీలు అవి పెట్టుకున్న లెహంగాకి పీకదనమాట. అంచు ఏంటంటే ఈ అంచు ఉంది చూసారా, ఈ అంచు అంతా కూడా పట్టీలకి అయితే తగిలిపోతూ ఉంటుంది కదా. అందువల్ల ఏంటంటే ఇలా ఇలా మనం ఫాల్స్ వేసుకోవడం వల్ల పట్టీలకి తగులుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఇలా ఫాల్స్ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఈ లెహంగా కటింగ్ అయితే మా ఛానల్లో అయితే ఉందండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి కటింగ్ అనేది. ఇది లైనింగ్ లైనింగ్ ఇలాగా నాలుగు ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, ఎక్కువగా లూజ్ రావడం కోసం కింద వచ్చేసరికి ఎక్కువ గేర్ అనేది రావడం కోసం క్రాస్ కటింగ్ అయితే చేశాను. ఈ విధంగా నాలుగు ముక్కలు కూడా కలిపి కుట్టేసుకోవాలన్నమాట. కుట్టుకునేటప్పుడు కూడా చూడండి, ఒక కూర ఉంటుంది, ఒకటి వచ్చేసి క్రాస్ క్లాత్ ఒకటి ఉంటుంది. ఇగో ఇది కూర అనమాట, ఇది క్రాస్ వచ్చిన క్లాత్. ఒక క్రాస్ క్లాత్ ఒక కూర క్లాత్ కలిపి కుట్టుకోవాలి. రెండు కూరలు అనేవి వేసేసుకొని కుట్టుకుంటే ఒక దగ్గర వచ్చేసరికి బాగుంటుంది, ఒక దగ్గర వచ్చేసరికి తేలిపోయినట్టు ఉంటుంది అనమాట. లోపల లైనింగ్ తేలిపోయినట్టు ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎప్పుడు కూడా ఒక కూర అలాగే ఒక క్రాస్ క్లాత్ వేసి కుట్టుకోవాలి ఇలాగ.
ఈ విధంగా చూసారు కదా, మొత్తం నాలుగు క్లాతులు కూడా ఇలాగే అతికిసుకోవాలి. ఇప్పుడు ఈ కిందన అడుగున వచ్చేసి చిన్న మడత పెట్టి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే పీస్ అనేది రాదనమాట. ఇలా అడుగునంతా కూడా మొత్తం ఇలా చిన్న మడతలా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఇది నడుం, నడానికి తాలూకా బెల్ట్ అనమాట. ఈ బెల్ట్ని ఇలాగ మెయిన్ క్లాత్కి అతికిసుకోవాలి. ఇలా ఇలా చిన్న మడత అయితే పెట్టేసుకొని లాడ ఎక్కించుకుంటాం కదండి, ఆ సైడ్ అనమాట ఇది. ఇలాగా మడత పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోవాలండి. జరగకుండా పిన్నులు అయితే తగే పెట్టుకోండి. పిన్నులు పెట్టడం వల్ల ఏంటంటే లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి పిన్ను అనేది చిన్న పిన్నుల్లో పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది క్లాత్ అనేది. ఇలా ఈ విధంగా మడత పెట్టి చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. ఈ వేస్ట్ ఉంది కదా, ఈ వేస్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. మనకు లైనింగ్ ఎంత అయితే ఉందో ఆ క్లాత్ మాత్రమే ఉంచుకొని ఈ వేస్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ పిన్ అనేది తీసేయండి. తీసేసుకొని ఇలా నాలుగు ఇలా నాలుగు మడతల కింద పెట్టేసుకొని క్లాత్ని ఇలా ఇలా చిన్న కట్ట అనేది పెట్టుకోవాలండి. ఇలా కట్ట పెట్టుకోవడం వల్ల ఏంటంటే లెహంగా మెయిన్ క్లాత్ మనం కుచ్చులు పెట్టుకున్నప్పుడు ఒకే లెవెల్గా కుచ్చులు అనేవి పెట్టుకోవడానికి వీలవుతుందన్నమాట. అలాగే లెహంగా కూడా ఇలాగే నాలుగు కట్టలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనం కుచ్చులు పెట్టుకున్నప్పుడు ఈజీగా కుచ్చులు అనేవి చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా ఇలా పైన కూడా చిన్న కుట్టు అనేది వేసేసుకోండి. ఇటుపక్క అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇటుపక్క ఏంటంటే కుచ్చులు వస్తాయి కనుక వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఈ పక్క మాత్రం ఇలా చిన్న కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. దీనికి స్టార్టింగ్ ఏంటంటే లైనింగ్ అతుక్కోవాలి. లెహంగాకి లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ అయితే అతికిసుకోవాలి. ఇలా ఇలా చిన్న కుచ్చులు అయితే వస్తున్నాయండి. ఎందుకంటే నేను చిన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాను. నాలుగు మడతల మీద కట్ చేశాను కనుక కుట్టేటప్పుడు ఏమైనా వేస్ట్ ఏమైనా కాల పోవడం వల్ల ఏంటంటే తగ్గుతుందేమో అన్నట్టుగా నేను రెండు ఇంచుల క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. దానివల్ల చిన్న కుచ్చులు అనేవి ఇలా కుచ్చులు అనేవి వచ్చాయి. ఇలా కుచ్చులు రావడం వల్ల కూడా లెహంగా అనేది లోపల లూజుగా ఉంటుందన్నమాట. ఇది చూసారు కదా, ఇది నడుం బెల్ట్కి ఇలా అతికిసుకున్నాం. ఇప్పుడు మెయిన్ లెహంగా తాలూకా క్లాత్ అనమాట. ఇది పైకి వచ్చి మెయిన్ క్లాత్. దీన్ని కూడా ఇలా మడత పెట్టి కుట్టేసుకోవాలండి. ఒక మూడు ఇంచీలు మూడు ఇంచీలు ఒక రెండున్నర ఇంచీలు అంత పొడవు ఉండేలాగా ఇలా మడత పెట్టి కుట్టేసుకోవాలి.
ఇలా రెండు వైపులు కూడా ఇలాగే మడత పెట్టి స్టిచ్ చేసేసుకోవాలి. లెహంగా కుట్టడం చాలా ఈజీ అండి. కటింగ్ అంతే, స్టిచ్చింగ్ కూడా అంతే. ఇది శారీ అనేది ఇచ్చారు కుట్టమనేసి. ఇదిగో చూసారు కదా, ఇది నడుం క్లాత్, దానికి మనం లైనింగ్ అతుక్కున్నాం. పైన వచ్చేసి మెయిన్ క్లాత్ లెహంగా క్లాత్ అయితే కుచ్చులు పెడుతున్నాను. చూసారు కదా, నేను నేను ఈ వీడియోలో పెడుతున్నట్టు చూడండి. ఇలా కుచ్చులు అనేవి చూసారు కదా, ఇక్కడ కట్ట అనేది పెట్టుకున్నాం కదా, అదే కట్టు ఇప్పుడు నడుం క్లాత్కి కూడా ఇక్కడ కట్ట పెట్టుకున్నాం కదా. ఇలా ఇక్కడికి వచ్చేసరికి కట్ట దగ్గరికి వచ్చేసరికి కట్ట అనేది రావాలి. అలా అయితే ఏంటంటే మనం లాస్ట్ దాకా కూడా ఒకే లెవెల్గా కుర్చీలు అనేవి నీట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం కట్ట పెట్టుకోకపోతే ఏమవుతుందంటే లాస్ట్కి వెళ్ళేసరికి ఎక్కువ క్లాత్ అయినా మిగిలిపోతూ ఉంటుంది, లేదంటే క్లాత్ అయినా తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇలా కట్ట పెట్టుకుంటే చుట్టూ కూడా మొత్తం వెనక వైపు ముందు వైపు కూడా ఒకే లెవెల్లోని కుర్చీలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇదిగో చూసారు కదా, ఇక్కడికి వచ్చేసరికి కట్టకడకు వచ్చేసరికి కరెక్ట్గా ఇక్కడికి కుర్చీలు అయిపోయాయి. అలాగే ఇంకో కట్టకాడికి వచ్చేసరికి ఉన్న కుర్చీలు కూడా సేమ్ ఇలాగే ఒకే లెవెల్గా కుర్చీలు అనేవి చూడండి ఎంత బాగా వచ్చాయో కుర్చీలు. ఈ విధంగానే కుర్చీలు అనేవి లాస్ట్కి వెళ్ళేసరికి ఇదే లెవెల్గానే వస్తాయి అన్నమాట. ఇదిగో ఈ విధంగా చూసారు కదా, ఎక్కడ ఎక్స్ట్రా మిగలలేదు, అలాగే తక్కువ రాలేదు, అలాగే కుర్చీలు కూడా తేడా రాలేదు. చూడండి ఎంత బాగా వచ్చాయో, బుట్ట అంతా కూడా ఎంత అందంగా ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగో ఇలాగ లైనింగ్ ఉండి చూడండి ఎంత అందంగా లైనింగ్ వచ్చిందో, అలాగే మెయిన్ క్లాత్ కూడా నీట్గా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఇలా మడత పెట్టి కుట్టేసుకోవాలి. ఇలా నీట్గా సరి చేసేసుకొని ఇలా మడత పెట్టి క్లాత్ అనేది పైకి వేసేసుకొని కుర్చీలు పెట్టుకున్నాం కదా, ఆ కుర్చీల పైన ఈ క్లాత్ అనేది కుట్టుకోవాలి. చూసారు కదండి శారీ తోటి లెహంగా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే నేను హ్యాంగింగ్స్ పెట్టడం కోసమని చిన్న డోరోలాగా చిన్న తాడైతే తయారు చేసి పెట్టానండి. హ్యాంగింగ్స్ పెట్టుకోవడానికి తాడులా పెట్టుకొని మొగ్గలు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. అవి ఏంటంటే చాలామంది లాడాకు పెట్టేస్తూ ఉంటారు. లాడాకు పెట్టడం వల్ల ఏంటంటే చాలా పెద్ద లాడా అయితే తీసుకోవాల్సి వస్తుంది.
చూడండి, ఇలాగా నాలుగు మడతలు నాలుగు కూడా లైనింగ్ క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ కూడా కలిపి కుట్టేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడికి వచ్చేసరికి లైనింగ్ క్లాత్ సపరేట్ చేసేయండి సైడ్కి. ఇలా నేను చూపిస్తున్నట్టులాగా ఇలా మడత పెట్టేసుకొని లైనింగ్ వేరేగా అతుక్కోవాలి, అలాగే మెయిన్ క్లాత్ కూడా వేరేగా అతుక్కోవాలండి. ఈ విధంగా అతుక్కోవడం వల్ల ఏంటంటే లైనింగ్ అనేది ఫ్రీగా చక్కగా ఒక సైడ్ కంటూ ఉంటుంది. రెండు కలిపి కుట్టేసామంటే ఏదో ఒక పక్కకి లైనింగ్ అనేది లాగి పెట్టినట్టు ఉంటుందన్నమాట లెహంగాకి. దానివల్ల ఏంటంటే ఇలా సపరేట్ సపరేట్గానే అతుక్కోవాలి. ఈ విధంగా ఇలా అతుక్కోవాలి. ఇప్పుడు లైనింగ్ అనేది అతుక్కోవాలండి ఈ విధంగా. చూసారు కదా, ఇలాగానే లెహంగా కుట్టుకుంటే శారీతోటి చాలా అందంగా ఉంటుందండి. పెద్ద పిల్లలు అయితే ఒక శారీ మొత్తం కూడా ఒకే లెహంగా కింద కుట్టేసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే కొద్దిగా చిన్నపిల్లలు అనమాట. దానివల్ల రెండు లెహంగాలు అయితే కుట్టాను. ఒక శారీతోటి రెండు లెహంగాలు అయితే కుట్టాము. చాలా బాగా వచ్చినాయండి లెహంగాలు అయితే మాత్రం. మీకు ఇంట్రెస్ట్ ఉండేలాగా ఉంటే మాత్రం కటింగ్ అయితే మన ఛానల్లో ఉంది. చూసారు కదా, చక్కగా లెహంగా అయితే తయారైపోయింది. ఇంకా హ్యాంగింగ్స్ అయితే పెడతానండి. ఇప్పుడు నేను హ్యాంగింగ్స్ తయారు చేసి ఉంచాను. ఈ విధంగా హ్యాంగింగ్స్ అనేవి ఈ పెట్టాం కదా చిన్న తాడు, దీనికి హ్యాంగింగ్స్ అనేవి పెట్టేసుకోవాలండి. లాడకు పెడితే ఏమవుతుందంటే చాలా పెద్ద లాడ అయితే తీసుకోవాల్సి వస్తుంది, బాగోదండి. హ్యాంగింగ్స్ చూసారు కదా, హ్యాంగింగ్స్ కూడా మన ఛానల్లో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చేలాగా ఉంటే మాత్రం లైక్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందో లెహంగా అయితే. ఈ విధంగా ఇక్కడ లాడా అయితే వేసుకోవాలి. ఇలా ఇంత గ్యాప్లో అయితే హ్యాంగింగ్స్ పెట్టుకుంటే చక్కగా సైడ్కి అనేది ఉంటుంది.